ఏడుపు దిగమింగుకున్న నా మొహంలా ఉన్నాడు పొద్దున్నే అవడంతో ఎక్కువ ట్రాఫిక్ లేదు శ్రీనగర్ కాలనీలో ఉన్న మా ఫ్లాట్ నుంచి కొంపల్లి పెద్ద దూరం కాదు నాకే డ్రైవ్ చెయ్యబుద్ధి అవక క్యాబ్ పిలిచాను దాదాపు ఆరేళ్ల తర్వాత బాబాయి ఇంటికి వెళ్తుంటే ఏదో భయం బాధ రకరకాల అనుభూతులు చుట్టుముట్టాయి నన్ను బాబాయి అంటే నాన్న తమ్ముడు నాన్న కంటే ఏడెనిమిదేళ్లు చిన్నవాడు నా చిన్నతనంలో అందరం కలిసే ఉండేవాళ్లం నేను పుట్టినప్పుడు బాబాయి అప్పుడే ఇంజనీరింగ్లో చేరాడు నాన్న దగ్గర్లోని పల్లెటూరులో బ్యాంకులో ఉద్యోగం చేసేవారు నానమ్మ తాతయ్యలతోనే అమ్మా నేను ఉండేవాళ్లం నేను పుట్టగానే ముందు బాబాయే నన్ను ఎత్తుకున్నాట్ట అసలు ఆ ఆనందమే వేరని ఎన్నిసార్లు చెప్పాడో లెక్కలేదు నాకు ఐదేళ్లు వచ్చేవరకు నాన్న ఆ పల్లెటూరిలోనే ఉండేవారు అప్పట్లో కంటే బాబాయి అంటేనే నాకు ఇష్టం ఉండేది కాలేజీ నుంచి రాగానే నన్ను ఎత్తుకుని ఆడించేవాడు మీద కూర్చోపెట్టుకుని తిప్పేవాడు అమ్మ కృష్ణ వాడిని ముద్దుచేసి పాడుచేస్తున్నావయ్యా మొండిగా తయారవుతున్నాడు అని కొప్పడితే చేస్తే పాడవుతారా వదినా నువ్వుకూడా నన్ను ముద్దుగానే చూస్తావుగా అనేవాడని చెప్పేది అమ్మా ఇంజనీరింగ్ అయ్యాక బాబాయి ఉద్యోగం వచ్చి హైదరాబాద్ వెళ్లిపోయాడు నాన్నకి ట్రాన్స్ఫర్ అయి మేము వైజాగ్ వెళ్లాం అప్పుడు బాబాయి కోసం బెంగ పెట్టుకున్నాను నేను ఒకసారి జ్వరం కూడా వచ్చింది బాబాయికి ఫోన్ చేస్తే అప్పటికప్పుడు విమానంలో వచ్చాడు నాకోసం బాబాయి పెళ్లికి నేనే తోడి పెళ్లి కొడుకును బాబాయికి పిన్నితో పెళ్ళి అయితే నాకు ఎందుకు అవలేదు అని ఏడ్చాను పిన్నితో నాకు కూడా పెళ్లి చెయ్యమని నేను వాళ్లతోనే ఉంటానని ఏడిస్తే నా మెడలో ఒక బంగారు గొలుసు వేసి మనిద్దరికీ పెళ్లి అయింది నువ్వు మాతోనే ఉండు పిన్నిని మర్చిపోలేను ఉద్యోగరీత్యా వేరే వేరే ఊళ్లలో ఉన్న ప్రతి పండగకి అందరం ఒక దగ్గర కలిసేవాళ్లం తాతయ్య రిటైర్ అయ్యాక నానమ్మతో సొంత ఊరిలో ఉండేవారు సెలవలు వస్తే నాకు పండగే అటు బాబాయి దగ్గరకో నానమ్మ దగ్గరకో వెళ్లేవాడిని సమస్య ఎక్కడో తెలీదు కానీ బాబాయికి పిల్లలు పుట్టలేదు అందుకో మరెందుకో బాబాయి పిన్ని నన్ను చాలా ప్రేమగా చూసేవారు నాకు వాళ్ల దగ్గర ఎంతో బావుండేది ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోండి లేదా ఎవరినైనా పెంచుకోండి అని నాన్న అంటే నాకు వేరే పిల్లలెందుకు అన్నయ్యా చిన్నా నా కొడుకు కాదా అనేవాడు నాన్నతో పిన్ని కూడా నేనంటే ప్రాణం పెట్టేది నాకు ఇంజనీరింగ్ ఎంట్రెన్స్లో మంచి ర్యాంక్ వచ్చి యూనివర్సిటీ కాలేజీలో కంప్యూటర్ సైన్స్లో సీట్ వచ్చిన రోజు బాబాయి సంతోషానికి పట్టపగ్గాలు లేవు అందరికీ మా అబ్బాయికి కంప్యూటర్స్లో సీటు యూనివర్సిటీలో వచ్చింది అని చెప్పి సంతోషపడ్డాడు తెలియనివాళ్లు మీకు పిల్లలు లేరుగా అంటే చిన్నా అవటానికి మా అన్నయ్య కొడుకే కాని వాడు నా వారసుడు అనేవాడు అమెరికా వెళ్లాలనే కోరికని నాలో పెంచి పోషించింది కూడా బాబాయే తనకు అప్పట్లో కుదరలేదని ఎలాగైనా నన్ను అమెరికా పంపాలని పట్టుపట్టాడు అమ్మా నాన్న పెద్ద ఇష్టపడకపోయినా నేను బాధపడతానని ఒప్పుకున్నారు అదిగో ఆ అమెరికా ప్రయాణమే నన్ను బాబాయిని దూరం చేసింది ఎంఎస్ అయిన వెంటనే ఉద్యోగం వచ్చింది ఇండియాకి వచ్చి అందర్నీ కలిసే టైం లేక వెంటనే చేరిపోయాను మరుసటి సంవత్సరం అమ్మానాన్నల్ని పిలిపించాను వాళ్లు రెండు నెలలు ఉండి వెళ్లారు పాటే బాబాయిని పిన్నినీ కూడా రమ్మంటే తాతయ్య నాన్నమ్మా పెద్దవాళ్లు అయ్యారంటూ ఇద్దరు కొడుకులు దగ్గర లేకుండా రెండు నెలలు ఉండటం మంచిది కాదని వాళ్లు రాలేదు ఆ తర్వాత నేను వద్దామంటే కరోనా అడ్డం వచ్చింది దాదాపు మూడేళ్లు దాని భయంతోనే గడిపాం వీడియో కాల్స్ ఉండబట్టి అందరినీ చూస్తూ మాట్లాడటం జరిగింది కరోనా తగ్గింది అనేలోగా ఉద్యోగాల కోతలు ఎక్కువ అయ్యాయి నాకేం కాదులే అన్న ధీమాతో ఉన్న నాకు ఉద్యోగం పోయిందన్న ఈమెయిల్ చదివి పిడుగుపడ్డట్టే అయింది ఉద్యోగం ఉందన్న ధీమాతో కోసం కోటి రూపాయలు పెట్టి ఫ్లాట్ కొన్నాను అమెరికాలో నాకోసం కారు కొనుక్కున్నాను అసలే జాబ్ మార్కెట్ సరిగ్గా లేదు వీసా టైం అయ్యేలోగా కొత్త ఉద్యోగం దొరకకపోతే అమెరికాలో ఉండలేను ఇవన్నీ అమ్మా వాళ్లకి చెప్తే వాళ్లు తట్టుకోలేరు వాళ్లకి తెలీకుండా ఉన్న డబ్బులు జాగ్రత్తగా వాడుతూ తీవ్ర ప్రయత్నం చేస్తే ఆరు నెలలు గడిచేలోగా కొత్త ఉద్యోగం వచ్చింది అమ్మయ్యా అనుకున్నా అప్పుడే బాబాయికి సడన్గా అటాక్ వచ్చిందని చెప్పారు స్టెంట్ వేశారని ప్రస్తుతం ఫర్వాలేదన్నారని చెప్పారు బాబాయి ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చాక దాదాపు రోజూ ఫోన్లో మాట్లాడేవాడు ఒక్కసారి నిన్ను చూడాలని ఉందిరా చిన్నా అంటే నేను ఏం చేశాను వీసా సమస్య ఉందని ఎక్కువ రోజులు సెలవు పెడితే ఉద్యోగం పోతుందని చెప్పలేక ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అంటూ కాలం గడిపాను తీరా నేను బయలుదేరేసరికి బాబాయి లోకం వదిలి వెళ్లాడు ప్రాణంలేని బాబాయిని చూడలేనని చివరి చూపుకి కూడా రాలేదు ఇది జరిగి దగ్గర దగ్గర ఆరు నెలలు దాటింది పిన్నితో ఎన్నిసార్లు ఫోన్లో మాట్లాడదామన్నా తను ఫోన్ ఎత్తేది కాదు అమ్మని అడిగితే ఏమోరా మరీ పిచ్చిదానిలా అయింది ఇక్కడికి రమ్మంటే రాదు తాతయ్యవాళ్లు వెళ్ళినా ఒక మాటా పలుకూ లేకుండా తలుపులు వేసుకుని లోపలే ఉంటోంది వీళ్లకు విసుగు పుట్టి వచ్చేశారు తనకి భర్త పోయాడు నిజమే కాని వీళ్లకి పోయాడుగా అంది మామూలుగా అమ్మ అలా విసుకోదు స్వతహాగా పిన్ని అంటే అమ్మకి చాలా ఇష్టం సరిగ్గా అదే టైంలో మా కంపెనీ నాకు ఇండియాలో ఉన్న బ్రాంచ్లో పనిచేసే అవకాశం ఇచ్చింది డాలర్లలో కంటే తక్కువైనా మంచి జీతమే వస్తుంది వెంటనే ఒప్పుకుని వచ్చేశాను వచ్చి రెండు రోజులు అయింది పిన్ని గురించి మాట్లాడితే అందరూ అదో పిచ్చిది అన్నారు ఒక్కతే ఉంటోందని చెప్పారు ఇవాళ సెలవు ఏమైనా పిన్నిని చూడాలని బయలుదేరాను బాబాయి ఫ్లాట్ వద్దు అనుకుని కొంపల్లి వేపు ఇల్లు కట్టుకున్నాడు ముందు నుంచి చెట్లు మొక్కలు అంటే ఇష్టమున్న ఇద్దరూ ఇంటి చుట్టూ అన్ని చెట్లు వేశారు ఖాళీ ఉన్నప్పుడల్లా చెట్ల మధ్య గడిపేవారు పిన్నీ బాబాయి ఆలోచిస్తుండగానే క్యాబ్ బాబాయి ఇంటి ముందు ఆగింది గేట్ తీసిన నాకు ఒక్క నిమిషం వేరే ఇంటికి వచ్చానా అన్న సందేహం కలిగింది తుప్పుపట్టిన గేటు వాకిలి అంతా చెత్త లోపల చెట్లు అన్నీ ఎండిపోయి వాడిపోయి ఉన్నాయి బయట స్కూటర్ కూడా దుమ్ముపట్టి ఉన్నాయి అసలు వాటిని ముట్టుకున్నట్టు లేదు లోపలికి వెళ్లి బెల్ కొట్టాను ఎవరూ పలకలేదు తలుపులు దబదబా బాదాను పిన్ని అంటూ అప్పుడు శబ్దం అయింది నెమ్మదిగా తలుపు తీసిన వ్యక్తి ఎవరో నాకు తెలియలేదు రేగిపోయి నెరిసిన జుట్టు నలిగివెలిసిన నూలుచీర మొహమంతా ఉబ్బిపోయి చూస్తే భయం వేస్తున్న ఆవిడ ఎవరు అంది ఇక్కడ మా పిన్ని ఉండాలండి ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అన్న నన్ను చూసి చిన్నా అంది నేను తూలిపడబోయాను చటుక్కున పట్టుకుని లోపలికి రా అని ఇంట్లోకి నడిపించింది కుర్చీలో కూర్చున్న నేను పిన్ని వంక చూస్తే నాకు అంతా మసకగా ఉంది కళ్ళు నులుముకుంటే కళ్ళనీరు తగిలింది నేను ఏమీ మాట్లాడలేదు పిన్ని కంగారుగా మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది తాగుదామనుకున్నా కాని ఒక్కగుక్క తాగేసరికి కొరపోయింది దగ్గుతుంటే తలమీద చేయి వేసి తడుతూ అమ్మ తలుచుకుంటోంది అంది నేను ఆ చేయి పట్టుకుని లేదు బాబాయి తలుచుకుంటున్నారు అన్నాను పిన్ని ఏమీ మాట్లాడలేదు ఆమె కంట నీరు రాలేదు ఇద్దరమూ అలా మూగగా ఉన్నాం గేటు కిర్రుమని శబ్దం అయింది మల్లమ్మ లోపలికి వచ్చింది చాలా ఏళ్ల నుంచి వాళ్ళింట్లో చూస్తుండటంతో మల్లమ్మకి మేమంతా తెలుసు చిన్న బాబూ బాగున్నావా ఎప్పుడు వచ్చావు నవ్వుతూ పలకరించింది నేను సమాధానం చెప్పకుండా ఇల్లు ఇలా ఉంటే బాబాయి ఊరుకుంటారా మల్లమ్మ ఇంత చెత్తగా పెట్టావేంటి నువ్వు చీపులు తీసుకుని ఊడిస్తే నేను కవర్లోకి ఎత్తుతాను అంటూ వంటింట్లోకి చెత్త ఎత్తే కవర్ తెచ్చాను ఆరేళ్లైనా వాళ్ల ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉంటుందో నాకు బాగా తెలుసు పిన్ని ఏదో అనబోతుంటే నేను రాత్రికూడా ఏమీ తినలేదు ఆకలిగా ఉంది తొందరగా వంట చేస్తే బోంచేద్దాం అంటూ బయట పని చేయడానికి వీలుగా ఉండే బట్టలు మార్చుకుని బయటికి నడిచాను నేను మల్లమ్మ దాదాపు గంటసేపు కష్టపడితే సుమారు పది బస్తాలకి సరిపడా ఎండు ఆకులూ కొమ్మలూ వచ్చాయి రేపు చెత్త తీసే ఆయనకి పైసలు ఇస్తే తీసుకుపోతాడులే చిన్నబాబు లోపలికి పదండి బాగా వస్తోంది అంది ఎర్రబడ్డ నా మొహం చూసి పని చేస్తున్నంతసేపు మల్లమ్మ కబుర్లు చెప్తూనే ఉంది అన్నీ పిన్ని బాబాయి గురించే లోపలికి వెళ్లేసరికి పిన్ని స్నానం చేసి వంట చేస్తోంది నేను కాళ్ళు చేతులు కడుక్కుని వంట ఇంటి ఇవతల ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని మొక్కల ముచ్చట్లు మొదలు పెట్టాను ఏవి ఎండిపోయాయి ఏవి కొత్తవి తేవాలి ఏ చెట్లు కొమ్మలు సరిగ్గా కొట్టించాలి అంటూ మాట్లాడుతున్న నన్ను విచిత్రంగా చూసింది పిన్ని మౌనంగానే వండినవన్నీ బల్ల మీద పెట్టింది వేపుడు మామిడికాయ పప్పు చారు అన్నం అబ్బా మామిడికాయ పప్పు ఇందులోకి ఊరమిరపకాయలు వేయించలేదేం నువ్వుకూడా పెట్టుకో అన్న నన్ను చూసి నేను ఇవన్నీ తినడం మానేశాను ఒక్క మజ్జిగ అన్నం మాత్రమే అది ఒక పూటే అంది పిన్ని నేను ఏమీ మాట్లాడకుండా తినడం మొదలు పెట్టాను భోజనం అయ్యాక నేను నెమ్మదిగా పిన్ని బాబాయి పోయి దాదాపు ఆరు నెలలు దాటింది ఆ స్కూటరు కారు అలానే ఉంచావు అలమరలో బాబాయి బట్టలన్నీ అలానే ఉన్నాయి ఆ రాక్లో చెప్పులు కూడా అన్నాను నేను ఇంకా నమ్మలేకపోతున్నాను చిన్నా మీ బాబాయి కారు స్కూటరు అలాగే ఉంచుతాను అవన్నీ నాకు జ్ఞాపకాలు బట్టలు కూడా ఎవరైనా వేసుకుంటారని ఊహిస్తేనే బాధగా ఉంది ఓకే మరి నువ్వు ఇలానే విరాగిలా ఇంట్లోనే ఉంటావా ఎక్కడైనా ఆశ్రమానికి వెళ్తావా అడిగిన నన్ను వింతగా చూసింది నేను ఆశ్రమానికి వెళ్లడం ఏమిటి మరి నువ్వు జీవితం మీద నీ శరీరం మీద ఏమాత్రం లేకుండా సన్యాసినిలా ఉన్నావు బాబాయి సడన్గా పోయారు ఆ షాక్ ఎవరికైనా ఉంటుంది అందులో నువ్వు బాబాయి ఒకరికి ఒకరుగా బతికారు అది తట్టుకోవడం కష్టమే కాని నువ్వు చనిపోయేదాకా బతకాలిగా ఆత్మహత్య చేసుకోవుగా ఒంటరిగా ఉంటున్నావు మనవాళ్లు ఎవరైనా వచ్చినా అసలు పట్టించుకోవు వంట చేయవు ఇల్లు శుభ్రం చేయనీయవు చెట్లలో అంతా చెత్త ఏ పాములో రావచ్చు స్కూటరు కారు జ్ఞాపకాలతో వాటిని మ్యూజియంలాగా ఏర్పాటు చేస్తావా రేపు అవి తుప్పు పట్టి విరిగిపోయినా అలానే ఉంచుతావా బాబాయి బట్టలు ఆయన వాడి వదిలేసిన షేవింగ్ బ్రష్ దువ్వెన చెప్పులు సామాను ఇవేనా నీకు ఆయనతో జ్ఞాపకాలు అంతకు మించిన మంచి జ్ఞాపకాలు లేవా ఇన్నేళ్ళు ఆయనతో కాపురం చేశావు ఆయనకి ఏమిష్టమో తెలీదా నీకు నువ్వు ఎలా ఉంటే ఆయనకి సంతోషమో తెలీదా ఆయన పోతే ఇలా అన్నీ వదిలేసి ఉంటే ఆయన స్వర్గం నుంచి నిన్ను సంతోషంగా చూస్తాడా లేక బాధతో ఆత్మ ఇక్కడిక్కడే తిరుగుతుందా నాది కోపమా ఉక్రోషమా దుఃఖమా నాకే తెలీదు పిన్నికి అర్థం కాలేదు నా వంక అయోమయంగా చూస్తూ నా భర్త పోతే బాధపడడం తప్ప ఆయన జ్ఞాపకాలు నాతో ఉండాలనుకోవడం నేరమా ఆయన జ్ఞాపకాలు ఉండాలి అవి నీలో బతికుండాలి కాని ఆ జ్ఞాపకాలే నీకు దుఃఖాన్ని అనారోగ్యాన్ని చావును ఇస్తే అదేనా ఆయనకి ఇష్టం మాకు నిన్ను చూస్తే బాబాయిని కూడా చూసినట్లు ఉండాలి ఆయన జీవితంలో ఏమి సాధించాలి అనుకున్నాడో అవి నువ్వు సాధించాలి నేను మీ పిన్ని అర్ధనారీశ్వరులం అనేవాడు బాబాయి ఆయనకి పేద విద్యార్థుల్ని చేరదీసి లెక్కలూ ఇంగ్లీషూ చెప్పడం ఇష్టం నువ్వు అవి చెప్పలేకపోతే మనిషిని పెట్టి చెప్పిద్దాం బాబాయికి చెట్లు పచ్చగా ఉండటం ఇష్టం నువ్వు చేయలేకపోతే మాలిని పెడదాం నువ్వు సంగీతం పాడితే ఇష్టం ఒకవేళ నువ్వు పోయి ఆయన ఉండి ఇలానే ఇల్లు ఉంచి నీలానే విరాగిలా ఉంటే అవే నా జ్ఞాపకాలు అంటే ఆగాను రంగులు మారుతున్న పిన్ని ముఖంలోకి చూస్తూ ఏమీ మాట్లాడకుండా రూములోకి వెళ్లి తలుపు వేసుకుంది పిన్ని నేను కాంగా ఇంకో రూంలోకి వెళ్ళి నిద్రపోయాను ఒళ్ళు తెలీకుండా నిద్రపట్టింది నిద్రలేచి చూస్తే ఒక నిమిషం నేను ఎక్కడ ఉన్నానో అర్థం కాలేదు మంచి ఉల్లిపాయ పకోడీ వాసన వచ్చింది పిన్ని స్పెషాలిటీ అది పిన్ని పకోడీ చేశావా వంటింట్లోకి దాదాపు పరిగెడుతూ వచ్చిన నన్ను చూసి నవ్వింది వాసనకి లేచావా మొహం కడుక్కునిరా ఇద్దరం పకోడీ టీ తీసుకుందాం నీకు కోపం రాలేదా ఆశ్చర్యంగా అన్న నన్ను చూసి కోపమెందుకు బుద్ధుడికి జ్ఞానోదయం అయినట్లు నీ బోధలు విన్నాక నాకు జ్ఞానోదయం అయింది నేను ఆలోచించాను నిజమే మీ బాబాయి జ్ఞాపకాలను పదిలంగా ఉంచుకోవాలంటే ఇలా చేయక్కర్లేదు తిన్నాక అన్నీ సర్దుదాం బట్టలు మిగిలిన కూడా పేదవాళ్లకి ఇచ్చేస్తాను నీతో వచ్చి కొన్నాళ్ళు మీ ఇంట్లో ఉంటాను వస్తు అత్తయ్యని మామయ్యని కొన్ని రోజులు ఇక్కడికి తీసుకువస్తాను బాబాయి సంవత్సరీకంలోగా ఇల్లంతా బాగుచేయిస్తాను మళ్ళీ చెట్లన్నీ కాయలతో కళకళలాడేలా చేస్తాను నాకు కారు నేర్పించు స్కూటర్ ఎవరికైనా ఇచ్చేస్తాను ఆపకుండా చెప్తున్న పిన్ని వంక చూసి పిన్ని నిన్ను బాధపెట్టానా కొంచెం కఠినంగా చెప్పావు అప్పటికి కానీ నాకర్థం కాలేదుగా నీలాగా నాతో మాట్లాడే స్వతంత్రం నేను ఎవరికీ ఇవ్వలేదు అని అర్థమైంది నువ్వన్నట్టు నాకు భర్త పోయాడు నిజమే కాని తాతయ్య నానమ్మలకి కొడుకు మీ నాన్నకి తమ్ముడు మీ అమ్మకి కొడుకులాంటి మరిది పోయాడు నేనే ఆ నుంచి తేరుకోలేక అందరినీ దూరం పెట్టి మూర్ఖంగా ప్రవర్తించాను అంటున్న పిన్నిని దగ్గరికి వెళ్ళి హత్తుకున్నాను అప్పుడు ఏడ్చింది పిన్ని తెరలు తెరలుగా మొదలయ్యి ఉప్పెనగా ఏడ్చింది కడుపులోని అగ్నిపర్వతం బద్దలయ్యి దుఃఖమంతా లావాలాగా బయటికి తన్నినట్లుగా ఏడ్చింది మొగుడు పోతే కళ్లనీళ్లు పెట్టుకోలేదు ఆ రాక్షసి అన్ననానమ్మ మాట గుర్తొచ్చింది చుట్టూ చేయి వేసి పిన్ని నేను మీ కొడుకుని ఆ ఒక్క సంగతి గుర్తుంచుకో చాలు నన్ను చూసి నెమ్మదిగా తేరుకుని మొహం కడుక్కుని వచ్చింది ఇంక నేను మీ బాబాయి ఎక్కడున్నా సంతోషంగా ఉండేట్లు బతుకుతాను నా సంగీతం క్లాసులు మొదలు పెడతాను పిల్లలకు చదువు చెప్తాను ఇంకా ఏమైనా చేయొచ్చా ఆలోచిస్తాను మీ బాబాయి జ్ఞాపకాలు మనసుకు హాయిగా ఉండేవి మాత్రం గుర్తు చేసుకుంటాను చెప్తున్న పిన్ని వంక ప్రేమగా చూసి ఇవన్నీ కూడా బాబాయి జ్ఞాపకాలే పిన్ని సంతోషంగా అన్నాను నవ్వుతున్న పిన్నిని చూసి బాబాయి సంతోషించాడన్నట్టు ఎండిపోయిన నేల తడిసేలా చిరుజల్లు కురిసింది